హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో వరలక్ష్మి వ్రతం రోజున కలశం ఆచారం లేనివారు ఏ విధంగా సింపుల్గా పూజ చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. ముందుగా పీఠంనైతే ఏర్పాటు చేసుకోవాలండి. పీఠంపై అయితే పసుపుతో చక్కగా పసుపు మొత్తం రాసేసి బియ్య పిండితో అయితే ముగ్గు వేయాలి. అష్టదళ ముగ్గు వేసి పసుపు కుంకుమతో అయితే అలంకరించాలి అష్టదళ ముగ్గు మీద. మనం ఎప్పుడైనా వరలక్ష్మి వ్రతాన్ని పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజునైతే జరుపుకుంటాం కదండి. ఈ శుక్రవారం కూడా పదహారో తారీఖునైతే వచ్చింది వరలక్ష్మి వ్రతము. ఇంకా ఆ రోజు అయితే సింపుల్గా అయితే ఏ విధంగా చేసుకోవాలి అనేది అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. లక్ష్మీదేవి పూజ చేసుకోవడానికి ముందుగా అయితే పీఠంపై ఈ విధంగా అయితే పసుపు రాసి అష్టదళ ముగ్గు అయితే వేసుకోవాలి. ఇంకా నేనైతే పసుపు కుంకుమతో అయితే అలంకరణ అయితే అయితే చేస్తున్నాను. ఇంకా తర్వాత పీఠంపై అయితే అమ్మవారి ఫోటోను అయితే పెట్టుకోవాలి. ఇక అమ్మవారికి సంబంధించిన అలంకరణ అయితే మీ దగ్గర ఉన్నటువంటి వాటితో అయితే చేసుకోవచ్చండి. చిట్టి గాజులతో కానీ, ఇక పూలమాల, ఇక అవి కూడా లేవు అంటే ఇంకా మీ దగ్గర ఉన్న వీలుని పట్టి అయితే పూలతో అయితే అలంకరణ అయితే చేసుకోవచ్చు. నా దగ్గర కాసుల మాల ఉంటే ఇక అమ్మవారికి అయితే కాసుల మాలతో అయితే అలంకరణ చేశాను. తర్వాత ఒక మల్లెపూల మాల అయితే అలంకరించేసి ఇంకా తర్వాత పూజకైతే ఏర్పాటు చేసుకుంటున్నానండి. ఇక మల్లెపూల మాలతో అలంకరించిన తర్వాత అయితే అమ్మవారి ఫోటోకి రోజా పూలు, చామంతి పూలతో అయితే అలంకరణ అనేది అయితే చేస్తున్నాను. ఇంకా ఈ విధంగా అయితే సింపుల్గా అయితే చేస్తున్నానండి. ఇక కలశం ఆచారం లేని వారు కూడా ఇక ఇలానే చేసుకోవచ్చు. కలశం ఉన్నా కానీ కలశం పెట్టేసుకొని ఇక బ్లౌజ్ పీస్ అయితే కలశంపై అంటే కలశంపై కొబ్బరికాయ పెట్టేసి కొబ్బరికాయకైతే బ్లౌజ్ పీస్ అలంకరించేసి పూలతో కూడా అలంకరించి అయితే పూజ అయితే చేసుకుంటారండి వరలక్ష్మి వ్రతం రోజు. ఇక నేనైతే ఈ విధంగా సింపుల్గా అయితే అమ్మవారి ఫోటోను అయితే అలంకరణ అనేది అయితే చేశానండి. ఇంకా ఇలా సింపుల్గా అయితే మీ దగ్గర ఉన్న పూలతో అయితే అలంకరణ చేసుకోండి. తర్వాత అమ్మవారికి అయితే ఇరువైపులా అంటే అటువైపు ఇటువైపు అయితే పసుపు కుంకుమతో అయితే పెట్టుకోవాలి. ఎప్పుడు అమ్మవారి దగ్గర అయితే నిండుగా గిన్నెలలో అయితే పెట్టుకోవాలి పసుపు కుంకుమ. ఇక నేనైతే ఇలా చిన్న వాటిలో అయితే పెట్టుకున్నానండి. అలాగే లక్ష్మీదేవికి ఎప్పుడు పూజ చేసినా కానీ ఇలా ఏనుగు బొమ్మలు అయితే పెట్టుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఏనుగు బొమ్మలు లేవు అనుకుంటే పసుపు కొమ్ములు తీసుకొని పసుపు కొమ్ములకైతే గంధము కుంకుమతో అయితే బొట్లు పెట్టి అమ్మవారికి అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి అయితే పెట్టేసి అయితే పూజ చేసుకోవాలి. ఇంకా అదేవిధంగా అమ్మవారికి నా దగ్గర అయితే చిన్న లక్ష్మీదేవి విగ్రహం ఉందండి. లక్ష్మీదేవి విగ్రహము అలాగే మనం అమ్మవారికి ఎప్పుడు పూజ చేసుకున్నా కానీ స్వామివారికి కూడా పూజ చేసుకోవాలండి. అందుకోసం స్వామివారి విగ్రహం కూడా ఉంటే స్వామివారి విగ్రహం కూడా పెట్టుకున్నాను. మనం ఏ పూజ చేయాలన్నా ముందుగా అయితే గణపతికి అయితే పూజ చేస్తాం కదా, ఏ విఘ్నాలు రాకుండా అయితే విఘ్నేశ్వర స్వామికి అయితే పూజ చేస్తాం కదా, అందుకోసమే వినాయక స్వామి విగ్రహం కూడా పెట్టుకున్నాను. ఒకవేళ మీ దగ్గర వినాయక స్వామి విగ్రహం లేదు అనుకుంటే ఒక చిన్న పసుపు ముద్దని అంటే గౌరమ్మలాగా చేస్తాం కదా, అలా చిన్న పసుపు ముద్దని చేసి కుంకుమతో అయితే బొట్లు పెట్టేసి అయితే వినాయక స్వామిని అయితే పూజలో పెట్టుకొని అయితే పూజ చేసుకోవాలండి. ఇక అదేవిధంగా స్వామివారికి అంటే వినాయక స్వామి వారికి ధూపం దీపం నైవేద్యం చూపించాలి.
ముందుగా వినాయక స్వామికి పూజ చేసుకున్న తర్వాత మనం ఏ పూజ అయినా చేస్తాం కదండి. అంటే మనం ఏ పనులు మొదలుపెట్టినా కానీ ముందు విఘ్నాలు ఏమీ కలగకుండా అయితే ఆ వినాయక స్వామి వారికి అయితే పూజ చేసుకుంటాం కదా. అదేవిధంగా స్వామివారికి అయితే వినాయక స్వామి వారికి పూజ చేసుకున్న తర్వాత అయితే మనం వరలక్ష్మి వ్రతం అయితే స్టార్ట్ చేయాలండి. అంటే సింపుల్గానే చేసుకుంటున్నాం కదా. ఇక అమ్మవారికి అయితే ఇలా పక్కన అయితే రాగి చెంబు అయితే పెట్టుకున్నానండి. రాగి చెంబులో కొంచెం వాటర్ తీసుకొని పసుపు, కుంకుమ, ఒక కాయిన్ అవి వేసుకొని ఒక పువ్వు అయితే పెట్టుకున్న అయితే పూజ చేసుకుంటున్నానండి. ఇంకా అదేవిధంగా స్వామివారికి అలాగే లక్ష్మీదేవికి అయితే నా దగ్గర చిన్న దండలు ఉన్నాయండి. ఇక మాలలు అయితే వేస్తున్నాను. ఇక వినాయక స్వామికి అయితే మామూలు వస్త్రం సమర్పయామి అంటాం కదా, వస్త్రం అయితే సమర్పిస్తున్నాను. నా దగ్గర కాటన్ వస్త్రం ఉందండి. ఇంకా ఆ వస్త్రాన్ని అయితే వినాయక స్వామికి అయితే సమర్పిస్తున్నాను. ఇక మీ దగ్గర ఏమీ లేదు, ఇలా వస్త్రం లేదు అనుకుంటే దూది ఉన్నా కానీ ఆ దూదితో అయితే చిన్న వస్త్రం లాగా అయితే చేసి పసుపు కుంకుమ అయితే బొట్లు పెట్టేసి అయితే వినాయక స్వామికి అలంకరించండి. అదేవిధంగా వినాయక స్వామికి అయితే కొంచెం నైవేద్యం అండి. మీ దగ్గర ఉన్న పండు కానీ ఏదైనా ఉంటే సమర్పించండి, లేదంటే ఇలా పటిక బెల్లం ఉంటుంది కదా, అవైతే సమర్పించేసి అయితే దీపారాధన అయితే చేసుకుంటున్నానండి. దీపారాధన చేసుకొని ఇక వరలక్ష్మి వ్రతంకి సంబంధించిన పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా ధూపం అయితే స్వామికి, వినాయక స్వామికి, అమ్మవారికి అయితే చూపిస్తున్నాను. అలాగే వెంకటేశ్వర స్వామి వారికి కూడా ధూపం చూపించేసి దీపారాధన అయిపోయింది కదా, దీపారాధనకి అయితే ఒక పుష్పం అయితే సమర్పించేసి అయితే దండం పెట్టుకోవాలి. అలాగే వరలక్ష్మి వ్రతం రోజున ఉపవాసం విషయానికి వస్తే ఆరోగ్యం బాగాలేని వారైతే ఉపవాసం అయితే చేయకూడదండి. అదేవిధంగా పూజ పూర్తి అయ్యేంత వరకు అయితే ఏమీ తినకూడదు. ఏమీ తినకుండా ఉండి పూజ పూర్తయిన తర్వాత అయితే ఏమైనా పండ్లు కానీ పాలు కానీ అయితే తీసుకోవచ్చు. ఇంకా అమ్మవారి దగ్గర అయితే ఇక తాంబూలం సమర్పించాలి. మీ వీలు బట్టి అయితే చీర అయితే చీర పెట్టండి, లేదంటే రెండు జాకెట్ ముక్కలు, పూలు, గాజులు, వక్క, పసుపు, కుంకుమ అయితే సమర్పించి అయితే ఇక అమ్మవారికి అయితే తాంబూలం సమర్పించండి. ఇక అదేవిధంగా ఒక కొబ్బరికాయనైతే నేను కొడుతున్నానండి. సింపుల్గానే చేస్తున్నాను కదా. ఇక అమ్మవారికి ఇష్టమైన అంటే ప్రీతికరమైన నైవేద్యాలు పూర్ణాలు, గారెలు, అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి పంచామృతంతో కూడా అమ్మవారికి అయితే నైవేద్యం సమర్పించాలి. ఇక అమ్మవారికి కొబ్బరికాయ కొట్టిన తర్వాత అయితే కర్పూర నీరాజనం అయితే సమర్పించాలి. ఇంకా అదేవిధంగా పూజ పూర్తయిన తర్వాత అయితే మీ వీలును బట్టి అయితే ముత్తైదులను పిలిచి తాంబూలం ఇవ్వండి. ఒకవేళ కుదరదు అనుకుంటే కనీసం ఒక ముత్తైదును పిలిచి అయినా అమ్మవారిగా భావించి వారికి అయితే తాంబూలం అయితే ఇవ్వండి. చూసారు కదండి వరలక్ష్మి వ్రతం కలశం లేకుండా సింపుల్గా ఏ విధంగా చేసుకోవాలనేది. Thanks for watching.